మహనీయుల్ని స్మరిద్దామా అన్న గొప్ప చరిత్రాంశంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ మారుమూల గ్రామాల నుంచి ఆజాద్ హిందూ ఫౌజ్ ఒక వ్యవస్థను నిర్మించి బ్రిటిష్ సామ్రాజ్య గుండెల్లో దడదడలాడించిన గొప్ప మహానుభావుడు, ఒక స్వాతంత్రోద్యమ పోరాట యోధుడు గాంధీజీ, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, నెహ్రూజీ కాలంలో అటువంటి నేతలతోటి ఒక ఈ భద్రతా దళాల సంస్థ నెలకొల్పి సింహ స్వప్నమై కథన రంగంలో భారతదేశ స్వాతంత్ర సముపార్జనకై స్వేచ్ఛావాయువులు ఇవ్వటానికి ఆయన జీవితం అర్పణం చేశారు. ఆయన చరిత్రలో నభూతో న భవిష్యతి అన్న కార్యక్రమాలుగా ఆయన జాతి ప్రజలకు మనం స్మరిద్దాం ఈరోజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా.
ప్రేక్షకులకు, అభిమానులకు, సోదరి సోదరులందరికీ నా యొక్క శుభ నమస్కారములు. మరియు నన్ను ఆదరించే కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఏంటంటే నా పేరు శ్రీకాంత్, నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్. నేను ఈ స్పీచ్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ప్రెస్లోకి రావడానికి, ప్రజాసేవ చేయడానికి నా యొక్క మానవత్వ దృక్పథంతో నేను దీంట్లో రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ఎందుకు పెట్టాను అంటే, మనము ఎందరో మహానుభావుల్ని మర్చిపోతున్నాం. వాళ్ళలో ఈరోజు కీర్తిశేషులు శ్రీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి గాను వారి యొక్క జీవిత విశేషాలు, వారి యొక్క చరిత్ర మనం తెలుసుకుందాం. మహనీయుల్ని స్మరిద్దామా అనే కార్యక్రమం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై రెండులో మన సుభాష్ చంద్రబోస్ గారు పోలీస్ వ్యవస్థను, నేవీ వ్యవస్థను, మిలిటరీ వ్యవస్థను నెలకొల్పారు. అది ఎలా అంటే ఆజాద్ హిందూ ఫౌజ్ అనే సంస్థ ద్వారా. వారికి ఎలాంటి విధి విధానాలు, శిక్షణలు ఎలా వివరించి విడమర్చి చెప్పారో కూడా అప్పట్లోనే తెలుసుకున్నారు అతను.
ప్రత్యేకంగా చెప్పాలంటే ఎలా తెలుసుకున్నారు అనేది దాని గురించి కదా, స్వామి వివేకానంద నేతృత్వంలో మరియు రామకృష్ణ పరమహంస నేతృత్వంలో తన శిక్షణ బోధన వారి యొక్క సహాయ సహకారాలతో మరియు నెహ్రూ గారితో, గాంధీజీ గారితో, వారి అభిమాన సంఘాలతో మరియు సాత స్వాతంత్ర సమర యోధులతో కలిసి ఈ పోరాటానికై చర్చించుకున్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే ఏంటంటే మన భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఈ బ్రిటిష్ పరిపాలనలో అనేక అరాచకాలు జరిగాయి. వీటన్నిటిని కూడా చూసి వదిలేయకుండా ఏ విధంగా కూడా ఎలాంటి విధంగా ఎలా ఎలా చేయాలి అనేది ఆలోచించి వాటికి సంబంధించిన నిరసనలు దాని గురించి చెప్పాలి అంటే కూకటి వేళ్లతో సైతం నిర్మూలించాలి అనే ఉద్దేశంతో అగ్రగణ్యంలో మొదటి స్థానంలో నిల్చుండి ఈ పోరాటానికి సమరయోధుడిగా మన సుభాష్ చంద్రబోస్ గారు అందరినీ, ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధుల్ని ముందుకు రప్పించారు. స్వాతంత్ర సముపార్జనాద్యుడు యొక్క జీవిత ఆశయ పోరాటంలో యువతను, నాటి ప్రజలను ఉద్యమ స్ఫూర్తిలోకి తీసుకురావడానికి ఆయన ఏర్పరచుకున్న సిద్ధాంత నిదానం తుమ్ కూన్ దో మైనే ఆజాదీ దూంగా. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే మీరందరూ అంకితాభావంతో త్రికరణ ఆత్మశుద్ధితో స్వాతంత్రోద్యమ ప్రస్థానంలో మీ యొక్క రక్తాన్ని చిందిస్తే నేను స్వేచ్ఛను అందిస్తాను అని నాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సాధించి బ్రిటిష్ పాలనకు చరమగీతం పాడారు. ఇప్పుడు మనం సుభాష్ చంద్రబోస్ గారి జీవిత విశేషాలు తెలుసుకుందాం. ఏంటంటే తండ్రి పేరు జానకి బోస్, తల్లి పేరు ప్రభావతీదేవి. వారి యొక్క కుటుంబ సంతానం పద్నాలుగు మంది తోబుట్టువులు. అందులో సుభాష్ చంద్రబోస్ గారు తొమ్మిదవ సంతానం. అతను పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడు నాడు జన్మించారు. జన్మించిన తర్వాత ఐఏఎస్ జానకి బోస్ గారు ఐఏఎస్ చదివించారు. వారి ప్రభు బ్రిటిష్ యొక్క ప్రభుత్వ పరిపాలనలో ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా కొన్ని రోజులు మాత్రమే చేసి ఆ తర్వాత వారి యొక్క నిరంకుశ పరిపాలన నచ్చక ఎలాంటి విధాన్ని ఆలోచించకుండా వారి యొక్క పనిని నిజాయితీగా నిరాకరించారు. ప్రేక్షకులకందరికీ తెలియజేయాల్సిన అంశం ఏంటంటే, ముఖ్యంగా మన భారతదేశంలోనే కాకుండా సుభాష్ చంద్రబోస్ గారు జపాన్లో పంతొమ్మిది వందల నలభై మూడులో మిలిటరీ స్థాపన సంస్థను, ఇండియన్ సంస్థను స్థాపించారు. స్థాపించి అక్కడ ఒక నెల రోజుల వరకు వారి యొక్క శిక్షణ విధి విధానాలు ఎలా ఉన్నాయని గమనించేసి తిరుగు ప్రయాణంలో జపాన్లోనే విమాన ప్రమాదంలో మృతి చెందారు.